గత నెల డిసెంబర్ నెల 31వ తారీఖు జరిగిన ఒక సంఘటన మీడియా ద్వారా మీకు అందరికీ తెలిసిందే. దానిపైన పోలీసులు సుమోటోగా తీసుకుని చట్టం తన పని తన చేసుకుంటూ పోతాదని మేము ఊహించాము. కానీ అది జరగలేదు. లోకల్గా ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళం మేము, మా మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పేసి మేము కాలు నోరు కొట్టుకొని అందరికీ చెప్తా వచ్చాము. అయినా కూడా దాన్ని పట్టించుకునే దాఖలు లేదు. ఈరోజు మేము ముందరకొచ్చి ఖచ్చితంగా ఈ ప్రాంత ప్రజల మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి ఆ మనోభావాలకు తగ్గట్టుగా మీరు కేసు ఫైల్ చేసి వాళ్ళను ఎక్స్ప్లెనేషన్ అడగాల్సిందిగా కోరినామని ఈరోజు సీఏ గారికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ ఈరోజు కూడా వాళ్లకు నిమ్మకు నీరెత్తినట్టు ఎమ్మెల్యే గారు మళ్ళీ ఈరోజు ఒక పోస్టు పెట్టినారు. నంద్యాలకు ఏమంటారు, నీ అమ్మ మొగుడు వస్తున్నాడు అంటారు. అంటే ఏం ఉద్దేశంతో మీరు ఇవన్నీ మాట్లాడుతున్నారో నాకు అర్థమైతే లేదు. నన్ను అంటున్నారా? డైరెక్ట్ నా పేరు పెట్టానండి. మళ్ళీ మీరు ప్రజలందరినీ ఎందుకు అంటున్నారు? నీ అమ్మ మొగుడు వస్తున్నా అంటే ఎవరికి అమ్మ మొగుడు నువ్వు? ఇది తప్పు కాదా? ఈ తప్పును నేను ప్రశ్నిస్తే నాది తప్ప? పార్టీని ఏ స్థాయికి తీసుకుపోతున్నారు మీరు? YSRcongressparty ఈరోజు మిమ్మల్ని నమ్మి, మీ కుటుంబాన్ని నమ్మి మీకు కాన్స్టిట్యున్సీ అప్పచెప్తే ఈరోజు కుట్రలు, కుతంత్రాలు పార్టీలో పనిచేసే ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెడతా వస్తున్నారు మీరు. మీరు గుండెల మీద చేసుకొని చెప్పండి, వార్డు కౌన్సిలర్లకు ఏమైనా న్యాయం చేస్తున్నారా మీరు? 38 మంది వార్డు కౌన్సిలర్లు ఉంటే వాళ్ళ మనోభావాలు దెబ్బతినేటట్టు, వాళ్ళకు ఇష్టం లేకున్నా ఇష్టం ఉన్నా మీ ఇష్టానికి మీరు రాసుకుంటారు, మీరు ఏదైనా చేస్తారు. ఈరోజు ఎవరైనా ఏమన్నా మాట్లాడాలనుకో వాళ్ళు దేనికో లాభం మాట్లాడుతున్నారు, స్వలాభానికి మాట్లాడుతున్నారు. స్వలాభం ఏమున్నది దీనిలో? నువ్వు చేసే పనులను ప్రశ్నిస్తే స్వలాభం ఎట్లయితుంది? ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కరికి ఉన్నది. ప్రశ్నిస్తేనే మీరు స్వలాభం స్వలాభం అంటే నన్ను అన్నారు. మీ కౌన్సిలర్ని అడగండి, ఎంతమంది నాకు ఫోన్లు చేసి అన్న మంచి పని జరుగుతున్నది, ఖచ్చితంగా మీ గలం ఇప్పండి, ప్రశ్నించండి, రాబోయే రోజుల్లో మేము కూడా మీతో పాటు వచ్చి ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లామని చెప్పి చెప్తున్నారు. ఈరోజు మిమ్మల్ని కూడా అనబట్టి మీడియా వాళ్ళు అది చేస్తారు, ఇది చేస్తారు, డబ్బులు ఇస్తే రాస్తారు. మరి డబ్బులు ఇస్తేనే రాసేపాటైతే మిమ్మల్ని 20 సంవత్సరాల నుంచి మోసుకుంటూ వస్తున్నారు నంద్యాల మీడియా వాళ్ళు, మీడియా మిత్రులు అందరూ. మీరు మళ్ళీ వాళ్ళని కూడా విమర్శించబట్టిది. ఎవరు మీకు మంచి? పార్టీ ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసుకుంటూ పోతుంటే మీరు ఈరోజు మీ చిల్లర రాజకీయం, అంతర పోరాటం, లోపల ఉన్న వాళ్ళకు లోపల ఉన్న వాళ్ళకు పెట్టి ఎవరిని ఎదగనియరు. పార్టీకి సేవ చేసిన వాళ్ళని, పార్టీ జెండా మోసిన వాళ్ళను గుర్తించండి. మీరు గుర్తించమని అడిగితే తప్పు.
కంప్లైంట్ ఏమి ఇచ్చిన?
కంప్లైంట్ మొన్న డిసెంబర్ 31వ తారీఖు జరిగిన ఎమ్మెల్యే గారు దుర్భాషలు అన్నారు, నంద్యాలలో మొగోడే పుట్టలే, నంద్యాలలో మొగోడో లేడు అని. అదేవిధంగా మాజీ మంత్రివర్యులు శిల్పామోహన్ రెడ్డి గారు నంద్యాలలో ప్రజలను ప్రభావితం చేసినట్టు ఇండియా పాకిస్తాన్ అన్నబట్ట, నువ్వు ఈ గాంధీ చౌక్ లో ఇంతమంది ముస్లిం సోదరులు ఉంటారు, ఇంతమంది మధ్యలో నువ్వు పాకిస్తాన్ ఇండియా అంటే ఎవరంటున్నట్టు మీరు? వీటికన్నిటికీ మేము సమాధానం అడిగితే నువ్వేదో స్వలాభం కోసం చేస్తున్నావు. ఏం స్వలాభం ఉన్నది ఇందులో? అంటే ప్రశ్నించే హక్కు నాకు లేదా? ఈ ఊర్లో పుట్టి పెరిగినోడిని, మిమ్మల్ని ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళని మేము నెత్తిన పెట్టుకుని మీకు ఓట్లేసి గెలిపించి మీ కుటుంబానికి అంత గౌరవం ఇచ్చిమే 20 సంవత్సరాలు. 20 సంవత్సరాలు లేనిది ఈరోజు మేము గలం ఇప్పి అడిగితే మీరు చేసిన తప్పును అది మమ్మల్ని మాకే రుద్ది మేమేదో తప్పు చేస్తున్నట్టు మీరు పెద్ద బూతగా చూపిస్తున్నారు. మేమేమన్నా తప్పు చేసినామా? రండి మరి అట్లా కూడా బహిరంగ చర్చకు రండి. దీన్ని ఇంతటితో వదిలేది లేదు. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాము. మీరన్న ప్రతి మాటకు మీరు అక్కడ ముఖ్యమంత్రి గారి దగ్గర పార్టీ తరఫున మీరు సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పేదాకా నేను ఇచ్చే ప్రసక్తే లేదు. మీరు చేస్తేనేమో రాజరికము, అవతలోడు చేస్తే దొంగతనమా? ఎట్లా న్యాయం ఇది? మా ప్రాంతంలో పుట్టి మేము ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళము. మీరు మమ్మల్ని అన్న మాటలకు మేము ప్రశ్న అడుగుతూనే మీకు అంత బాధకున్నది. మేము అనిపించుకున్న వాళ్ళకు మాకెంత బాధ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకుని చాలా జాగ్రత్తగా ముందరకు పోవాలి. ఎలక్షన్లు వస్తున్నాయి, మీరు ఏం మెసేజ్ ఇస్తామనుకుంటున్నారు? పార్టీని భ్రష్టు పట్టిస్తున్నారు. ఈరోజు అడిగిన వాళ్ళందరూ తప్పే, అడిగిన వాళ్ళందరూ మీదంతా కరెక్టా? మరి రండి, బహిరంగ చర్చకు రండి. మేము తప్పు చేయలేదు, మేము చేయలేదు అనేది బహిరంగ చర్చ కంటే మేము రాము. సైలెన్స్ అంటే వైలెన్స్ అని ఏందో మళ్ళీ మెసేజ్లు పెడుతున్నావు. సైలెంట్ ఎంత వైలెంట్ ఉంటుందో చూపిస్తారంట ఆయన. మరి ఏం వైలెన్స్ చూపిస్తారో మరి నంద్యాల ప్రాంత ప్రజలకు? మా ప్రాంత ప్రజలతో మీరు ఏమో అంటారు చూడు, అటు ఇటు అటు ఇటేసి ఆ డబ్బాలేసి ఊపి పారేస్తున్నారు మమ్మల్ని. భయభ్రాంతులకు గురి చేసి మెంటల్ గా డిస్టర్బ్ చేసి ప్రతి ఒక్కరిని మీ పోస్టు బీకుతాం, మీ అది బీకుతాం, మీ పర్సనల్ జీవితాన్ని నాకే ధమ్కిస్తున్నారు. నీ పర్సనల్ జీవితం కూడా డిస్టర్బ్ అవుతుంది, నీ పార్టీయే కాదు, నీకు పార్టీ పదవే కాదు, నీ పర్సనల్ జీవితం కూడా నన్ను డిస్టర్బ్ చేస్తారంట. మరి అంటే గళమిప్పి అడిగితే నా పర్సనల్ జీవితం డిస్టర్బ్ చేస్తారా? మరి ఇది ఎక్కడ న్యాయమో మరి మీరందరూ కూడా మీరే చెప్పాలి. మరి మీడియా ద్వారా నేను అడుగుతున్నా. మరి మీ దాంట్లో సోషల్ మీడియాలో వచ్చే దానిలో మీరు కనీసం ఖండిస్తలేరు, వాళ్ళని పిలిచి ఏదన్నా తిడతలేరు. ఈ కాపీ ఇక్కడ ఇవ్వడం జరిగిందండి ఈరోజు.
సిఐ గారు ఏం చెప్పారు?
ఏమండి, సిఏ గారు పై అధికారులతో కూడా డిస్కస్ చేసి ఖచ్చితంగా న్యాయం జరిగేలా చూస్తామన్నారు.
సిఐ గారు
ఈ రోజు జరిగిన సంఘటన పైన కూడా ఎస్పీ గారికి ఒక కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తున్నాము. అక్కడ ఎస్పీ గారికి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఎస్పీ గారు ఏమన్నారో మీ ముందరకు వచ్చి చెప్తున్నాను. Thank you.
Next step ఏంటి మీది?
మా నెక్స్ట్ స్టెప్ ఏమున్నదండి, ఇప్పుడు రాబోయే రోజుల్లో ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి, పార్టీని బలపరచాలనే తప్ప మీరు రోజు రోజుకు పార్టీని దిగజారుస్తున్నారు మీ స్వలాభం కోసం. అది నిజమా కాదా చెప్పండి. మరి రండి, పబ్లిక్ లో రండి, మాట్లాడదాం. మరి పబ్లిక్ లో మైక్ పెట్టుకుని కూర్చున్నాము, మీరు కూర్చోండి, నేను కూర్చుంటాను, మా ప్రాంత ప్రజలందరూ వచ్చి కూర్చుంటారు. అన్ని దానిలకు సమాధానాలు చెప్పండి. మేమేమన్నా తప్పు మాట్లాడుతున్నామేమో? మేమేమన్నా తప్పు మాట్లాడినామా? అడగడమే తప్పంటే ఎట్లండి ఇది?